TIRUPATIలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం సాయంత్రం గోవిందరాజస్వామి గరుడ వాహనంపై మాడ వీధుల వెంట విహరించారు. స్వామివారి వెంట ఏనుగులు, గుర్రాలు, కోలాటం, కళాకారుల ప్రదర్శనలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో టీటీడీ అధికారులు పాల్గొన్నారు.
వెంకటేశ నమో నమో.
స్వామివారి యొక్క పాదపద్మ ద్వంద్వాన్ని పొదివి పట్టుకొని తన రెండు చేతులతో చక్కగా, అందుకనే వేదాత్మ విహగేశ్వర అని చెప్పబడతారు. అద్భుతమైనటువంటి రత్నాలు పొదిగినటువంటి స్వర్ణ ఆభరణాలు,
గరుడ గమన గరుడ ధ్వజ నరహరి నమో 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 గరుడ కమలాపతి కమలనాభ కమల జలధి జామాత జలధి గంభీర హలధరా నమో హరి.
సామగానం అనేటువంటి అద్భుతమైన వేదగానం యొక్క రెండు శాఖలున్నాయి ఈ సామగానంలో. ఇద్దరు భార్యలున్నారు, వినత అని ఒక భార్య, కద్రువ అని ఒక భార్య. ఆ వినత కద్రువల యొక్క సంతానం యొక్క వైశాల్యం ఆ వైపు ఉక్కబోస్తుంటే విసనకర్రగా, అలాగే తాను కూర్చోవడానికి ఆసనంగా, అలాగే
జలధి బంధన ఘన దివ్య రూప ఘన మహిమాంక ఘన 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 కాయ వర్ణ.
స్వామి ఉన్నటువంటి ఈ వెంకటాచలాన్ని గరుడాచలం అనేటువంటి పేరుతో ప్రధానంగా పిలిచేవారని వామన పురాణం చెబుతుంది చక్కగా. ఓం శేషతల్పశయనాయ గోవిందరాజాయ నమో నమః. అద్భుతానికి బయలుదేరేటప్పుడు ఆయన పరాక్రమం అనితర సాధ్యమని మురిసిపోతారు భక్తులు. స్వయంగా అన్నమాచార్య ఒక్కసారి వేగంగా ఇంకా వేగంగా కదలమని ఆ గరుత్మంతుణ్ణి నీవు తోలుతుంటే వేగంగా సమస్తమైనటువంటి గోళాలు కూడా గిరగిర ఈ వేగాన్ని అవి తెలియజేస్తూ ఉన్నాయి. మహానుభావ గోవిందా, అంతేకాదు, బంగారుమయమైనటువంటి రక్ష సమూహాలు వాళ్ళ గుండెల్లో రాళ్ళు పడినాయన్నట్టుగా జల్లని వాళ్ళు వణికిపోతూ కదిలిపోతూ భయంతో వణికిపోతున్నారు. వెంకటనాయక నమో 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 గరుడ గమన గరుడ ధ్వజ నరహరి నమో నమో. అద్భుతమైనడు అని కూడా చెప్పబడుతున్నాడు స్వామి. ఇలా కీర్తించబడుతూ అదిగో అద్భుతమైన ఆనంద కర్పూర నీరాజనంతో ఆశీర్వదిస్తున్నారు గోవింద.
కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు. కొల కొల నేగి వచ్చే గొప్ప గొప్ప పూదండల గోవిందరాజు, గొప్పేటి వింజామరల గోవిందరాజు. కొప్పుపై చూగులతోడి గోవిందరాజు, కొప్పుపై చూగులతోడి గోవిందరాజు, కుప్పి కటారములతోడి గోవిందరాజు, కుప్పి కటారములతోడి
తగేందో రామాయణం ప్రపద్యే తనయా బోధే ధర్మం భయమనియమేన ఆద్యతన కులపదే విరామం శ్రీమద్భయంగ్రేగుణం మగదాకుయమట్టనాదరు భక్తిదార
భక్తాంగ్రిలేణ పరకాళయతీంద్రమిశ్రా శ్రీమత్పరాంగుజమణిం.
உணவோத்மனியத்தன் கருவரத்த குரணே எத்துவேன் காம குரங்குடு ஒருவரத்தம்பு குரணவே உயிரின் பொருள்.